మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు రామరాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి డిసెంబర్ నెల కాబట్టి మకర రాశి వారికి అండి అసలు ఏ విధంగా ఉండొచ్చు ఈ నెలలో?
మకర రాశి సహజంగా మకర రాశి అంటేనే చాలా హ్యాపీనెస్ ఉంటుంది. ఎందుకంటే మకర రాశిలో దాదాపు శుక్రుడు అధిపతి, కళలు ఎక్కువ సంబంధించింది అనమాట మకర రాశి. ఈ రాశిలో ఉన్న వాళ్ళు కళల్లో ఉన్న వాళ్ళకంటే నాట్యం, యాక్టింగ్, డ్యాన్స్, ఆర్ట్, డ్రాయింగ్, తర్వాత ఈ ఏమంటారు ఆర్టెక్, తర్వాత fashion designing and interior designing, ఇలాంటి క్రాఫ్ట్లో ఉన్న వాళ్ళకి ఈ మకర రాశిలో ఉన్న వాళ్ళకైతే ఈ నెలలో చేతి నిండా పని ఉంది. వాళ్ళు బాగుంటారు, సూపర్గా ఉంటారు.
అలానే ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి అసలు వాళ్ళకి ఈ నెల ఏ విధంగా ఉంటుంది?
గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ రాశి చాలా అనుకూలంగా ఉంది. వాళ్ళు కొంచెం చాలా కాలం నుంచి ప్రమోషన్ గురించో లేకపోతే ప్ర తర్వాత కష్టపడుతున్నారు అపీల్ చేసుకుంటూ. వాళ్ళకి ఖచ్చితంగా ఈ మంత్లో వాళ్ళకి మంచి న్యూస్ వచ్చే అవకాశం ఉంది వాళ్ళకైతే. అలాగే ప్రైవేట్ సెక్టార్స్లో ఉన్న వాళ్ళకి కూడా పదవులు అంటే ఎప్పటి నుంచో ఒక పదవిలో ఉన్న వాళ్ళకి అప్గ్రేడ్ చేయటం అలాంటిది కూడా దీంట్లో ఉందన్నమాట. అలాగే ఈ రాశిలో ఉన్న వాళ్ళు న్యూ జాయినింగ్ అయ్యే అవకాశం కూడా ప్రైవేట్ సెక్టార్స్లో ఉందన్నమాట. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా చాలా అనుకూలత ఉంది, వాళ్ళు ముందుకు వెళ్ళవచ్చు.
గురుగారు, ఇప్పుడు ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుందమ్మా. శని అధిపతి, ఈ డెఫినెట్గా చాలా వరకు ఈ శని ఎవరికి కూడా హెల్త్ ఇష్యూస్ తీసుకురానివాడు అనమాట. చాలా వరకు స్ట్రాంగ్గా ఉంటారు. కాకపోతే దీంట్లో చిన్నపిల్లలకు కొంచెం ఇబ్బంది ఉందన్నమాట. ఒకటి ఒకటో సంవత్సరం నుంచి సుమారుగా ఒక ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్న పిల్లలకి కొంచెం ఈ హెల్త్ ఇష్యూస్ అంటే ఏం లేదు, ప పక్కలు తడిపేయటం ఇలాంటివి ఉంటాయి వాళ్ళకి. ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలత ఉంది, ఆరోగ్య విషయంలో ఏ డోకా లేదు, బాగుంటారు కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉంటారు.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి ఈ రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది ఈ నెలలో?
వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకైతే ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఎక్కువ శాతం ప్రేమ వివాహాలు చేసుకునే వాళ్ళకైతే ఇప్పుడు మంచి అవకాశం ఉందన్నమాట. ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి జరిగే అవకాశం ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఈ నెలలో. ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి ఈ నెలలో వాళ్ళకి జరిగే అవకాశం ఉంది. వాళ్ళు ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారు, ఇంట్లో కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. అలాంటి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, మనకు ఆర్య సమాజంలో అట్లా చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా అవకాశం ఉంది ఈ రాశిలో ఉన్న వాళ్ళకి. అలాగే పెద్దల ద్వారా పెళ్లి చేసుకునే వాళ్ళకు కూడా చక్కగా సంబంధాలు కుదిరి పెళ్ళిళ్ళు జరిగే అవకాశం ఉంది. కొంతమంది పెళ్ళిళ్ళు కాకుండా దాదాపు thirty eight thirty seven age ఉన్నా కూడా మాకు అవట్లేదు అని ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకైతే కొంచెం జాతక చక్రంలో ఎక్కడన్నా దోష ఫలాలు ఉంటే చూసుకొని వాటికి నివృత్తి చేసుకొని ముందుకు వెళితే చక్కగా పెళ్ళి అవుతుందన్నమాట.
అలానే ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించండి, వాళ్ళకి ఈ నెలలో ఏ విధంగా ఉంటుందంటారు?
రియల్ ఎస్టేట్లోకి వచ్చేసరికి మనకి ఈ మనకి ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి కాబట్టి చాలా వరకు ఇంతకుముందు అంటే డబ్బు ఎక్కడిదక్కడ ఆపేశారు, ఇప్పుడు రిలీజ్ అవ్వచ్చు కాబట్టి బయటకు తీసుకొచ్చి ఇళ్ళు అవి కొనుక్కునే అవకాశం ఉంది. తర్వాత లోన్స్ పెట్టుకున్న వాళ్ళు కూడా ఇళ్ళు తీసుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగం చాలా వరకు ఒక త్రీ మంత్స్ నుంచి అయితే డౌన్ ఫాలోలో ఉంది. ఈ మంత్ థర్టీ ఫస్ట్ లోపు బాగా లాభాలు వచ్చేసి మంచి స్థాయికి వచ్చే అవకాశం ఉంది. వాళ్ళంతా సంతోషంగా ఉండే అవకాశం కూడా ఉంది.
అలానే ఇప్పుడు సినిమా పరిశ్రమకి సంబంధించండి, ఈ రాశి వారికి ఏ విధంగా ఉండొచ్చు అంటారు?
సినిమా పరిశ్రమ కూడా చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే ఈ మకర రాశిలో ఉన్న వాళ్ళకి ప్రొడ్యూసర్స్ పాపం చాలా డబ్బులు కోట్లు కోట్లు పెడుతుంటారు. ఇప్పుడు సినిమా తీయాలంటే కోట్లు కావాలి కదా. అట్లాగే ఈ హీరో తర్వాత హీరోయిన్ ఇలా యాక్ట్ చేసే వాళ్ళందరికీ డబ్బులు ఇస్తూ ఉంటారు పాపం. వీళ్ళకి గత సినిమాల్లో నష్టం జరిగిన ఇప్పుడు వర్కౌట్ చేస్తున్న సినిమాలు ఏవైతే ఉన్నాయో ఈ నెలలో ఈ వీక్లో వాళ్ళు ఏవైతే పెట్టుబడి పెడుతున్నారో అవన్నీ నష్టం కావు, వాళ్ళకి లాభాలు వచ్చే అవకాశం ఉంది, వాళ్ళందరూ బాగుంటారు.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే శని జపం చాలా మంచిది కూడా. అంటే చాలా వరకు కొంతమంది చేయించుకుంటారు, కొంతమంది చేయించుకోరు. కానీ ఎప్పుడైనా ఒక్కసారన్నా చేయించుకుంటే చాలా మంచిది. శనికి జపం అండ్ దానం, పూజ. అలాగే వెంకటేశ్వర స్వామికి ఒక కంటిన్యూగా ప్రతి శనివారం అట్లా ఒక పన్నెండు శనివారాలు అట్లా పెట్టుకోవటం, లేదా డైలీ వీక్లో ఒకసారి వెళ్ళటం, దర్శనం కానీ అర్చన కానీ పూజ కానీ ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవటం వల్ల వాళ్ళకి మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, ఈ డిసెంబర్ నెలలో మకర రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిది గురుగారి మాటలు మనకి తెలియజేశారు కదా. అలానే మీ జాతకానికి సంబంధించి కానీ మీ ఇంటి వ్యాపార వాస్తు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.